రష్యాకు సంబంధించి అన్ని అంశాలు కూడా మన ఛానల్ ద్వారా మనము ప్రధానంగా లైవ్లో అనేది చెప్పుకోవడం జరుగుతుందండి. మనకి మరొకసారి ప్రచ్ఛన్న యుద్ధానికి మనకి సంకేతంగా రష్యాతో అమీతుమీ తేల్చుకోవడానికి నాటో దేశాలు అనేది సిద్ధమైనట్లు తెలుస్తుంది. దీనిలో భాగంగానే రక్షణ వ్యయాల పెంపు అనేది పెంచుకోవటం అందులో భాగంగానే కనిపిస్తుందండి. అగ్రరాజ్యాల మధ్య మరోసారి ప్రచ్ఛన్న యుద్ధము మనకి cold war అనేది మొదలు కాబోతుంది అనేది మనకి అమెరికా సారథ్యంలోనే నాటో కూటమి, అలానే పుతిన్ సారథ్యంలోనే రష్యా ఢీ అంటే ఢీ అంటున్నాయా? ఇటీవలే జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు నెదర్లాండ్లో జరిగిన నాటో కూటమి సదస్సులో తీసుకున్న సంచలన నిర్ణయాలను చూస్తుంటే మరోసారి ప్రచ్ఛన్న యుద్ధం అనేది జరగనుందని సంకేతాలు అనేది కనిపిస్తున్నాయి. అలానే ఉక్రెయిన్ విషయంలో రాజీ లేకుండా మనకి రష్యా అనేది ముందుకు సాగుతుండాన్ని చూసి ఆందోళన చెందుతున్న నాటో దేశాలు ఇంక నుంచి తమ జీడిపిలో ఐదు శాతాన్ని రక్షణ వ్యయాలకు కేటాయిస్తామని ప్రకటించాయండి. రష్యాను ఎదుర్కొనేందుకు సైనిక శక్తి నుంచి సైబర్ శక్తి దాకా అన్ని బలోపేతం చేస్తాయని మనకి ఈ యొక్క సదస్సులు అనేది తీర్మానించాయి. అయితే మనకి నాటో అనేది ఎలా ఏర్పడిందో మనందరికీ కూడా తెలిసి ఉండాలండి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అంతర్జాతీయ స్థాయి కలిగిన సామాజిక ఆర్థిక సమస్యలు అమెరికా కనుసన్నల్లోనే పనిచేయసాగాయి. కొన్ని దేశాలకు ఆర్థిక సాయంతో, ఇంకొన్ని దేశాలు సైనిక సాయంతో, మరికొన్ని దేశాలను అంతర్జాతీయ సంస్థల ద్వారా తన పక్షాన ఉండేలా అమెరికా అనేది మార్చుకుంది. అయితే అప్పటికే సోవియట్ యూనియన్, అవిభక్త రష్యా అనేది అమెరికాకు అతి పెద్ద సవాలుగా కనిపించిందండి. దాన్ని ఎదుర్కొనేందుకు పశ్చిమ ఐరోపా దేశాలను చేరదీసి వాటికి అమెరికా పెద్ద ఎత్తున సైనిక సహాయాన్ని అనేది అందించింది. వాటితో కలిసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ నాటోను అమెరికా అనేది ఏర్పాటు చేసింది. ఈ కూటమిలో చేరే ఐరోపా దేశాలకు భద్రత కల్పిస్తామని ఆనాడు అగ్రరాజ్యం అనేది ప్రకటించిందండి. దీంతో కాలక్రమంలో నాటో కూటమి దేశాల సంఖ్య మనకి పెరిగిపోయింది. మనం అంతకు ముందు చెప్పుకున్నట్లు ఇప్పటికీ ప్రస్తుతానికి నాటోలో సభ్య దేశాల సంఖ్య ముప్పై రెండుకు చేరుకుందండి. మన ఈ మధ్యన Sweden అనే దేశము నాటోలో అనేది మనకి ఒక కొత్త దేశంగా జాయిన్ అవటం అనేది జరిగింది. దీనితో మనకి రష్యా అనేది అప్రమత్తమైందండి. ఈ పరిణామాలపై అప్రమత్తమైన సోవియట్ యూనియన్ తన మిత్ర దేశాల సంఖ్యను పెంచుకోసాగింది. నాటోకు వ్యతిరేకంగా మిత్ర దేశాలకు సైనిక సహాయాన్ని పెంచింది. ఈ cold war పరిస్థితుల్లో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు మధ్య కాలంలో నాటో కూటమి దేశాలు రక్షణ వ్యయాలు అనేది భారీగా పెరిగాయండి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కేవలము పదమూడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లుగా ఉన్న అమెరికా రక్షణ బడ్జెట్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు కల్లా రెండు వందల అరవై ఆరు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లకు అనేది చేరిందండి. ఇంకా ఇదే సమయంలో నాటోలోనే ఐరోపా దేశాల సంయుక్త రక్షణ బడ్జెట్లో ఎనిమిది పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ నుంచి అలానే ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లకు అనేది పెరిగింది. ఈ వ్యవధిలోనే ఐరోపాలోని జర్మనీ, యూకే, ఫ్రాన్స్ పెద్ద ఎత్తున రక్షణ వ్యయాలు అనేది పెంచాయండి. అయితే మనకి దీనిలో భాగంగా పుతిన్ అనేది వెనక్కి తగ్గలేదని మనకు తెలుస్తుందండి. దీనితో మనకి పుతిన్ తమ అమా అమాతుమి తేల్చుకోవడానికి మనకి నాటో దేశాలు అనేది కూడా సిద్ధమైనట్లు మనకి ప్రధానంగా ఈ యొక్క నెదర్లాండ్ the హేగ్లో జరిగిన నాటో సమావేశం మన సందర్భంగా మనకు తెలుస్తుంది. రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్పై రష్యా దండయాత్రకు దిగిన తర్వాత మనకి సీన్ అనేది మారిపోయిందండి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఐరోపా గడ్డపై జరుగుతున్న అతి పెద్ద యుద్ధం ఇదే. అందుకే నాటో కూటమి దేశాలు ఇంతలా ఆందోళన చెందుతున్నాయి. ఉక్రెయిన్ ఇరుగు పొరుగున చాలా వరకు నాటో దేశాలే ఉన్నాయండి. మూడేళ్లుగా రష్యాతో ఉక్రెయిన్ అనేది తలపడుతుంది. అంటే అందుకు కారణం కారణం నాటో కూటమి. రెండు వేల ఇరవై నాలుగులో రష్యా రక్షణ బడ్జెట్ ముప్పై ఎనిమిది శాతం పెరిగి నూట నలభై తొమ్మిది బిలియన్ డాలర్లకు చేరింది. ఆ దేశ జీడిపిలో రక్షణ వ్యయం వాటా ఏడు పాయింట్ ఒక శాతము. అదే ఏడాది ఉక్రెయిన్లో అరవై నాలుగు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లకు రక్షణ వ్యయానికి కేటాయించిందండి. ఆ దేశ జీడిపిలో రక్షణ వ్యయము ఏటా వాటా అనేది ఏకంగా ముప్పై నాలుగు శాతం అండి. రష్యాతో యుద్ధంలో కుదేలైన ఉక్రెయిన్ వద్ద ప్రస్తుతం నిధులు లేవు. నాటో దేశాలు అలానే అమెరికా అందిస్తున్న నిధులతోనే ఎంత స్థాయిలో ఉక్రెయిన్ అనేది రక్షణ వ్యయం అనేది చేస్తుంది. రష్యా పొరుగున ఉన్న మరో నాటో దేశము పోలాండ్ సైతము రెండు వేల ఇరవై నాలుగులో జీడిపిలో నాలుగు పాయింట్ రెండు శాతాన్ని రక్షణ వ్యయానికి అనేది కేటాయించిందండి. ఈ విషయాలు రష్యా కూడా తెలుసు. అందుకే ఉక్రెయిన్లో తాము ఆక్రమించుకున్న ప్రాంతాలను వదిలేందుకు పుతిన్ అనేది ససేమిరా అంటున్నారు. నాటో దేశాలు ఈ యుద్ధాన్ని ఎక్కడ వరకు లాగుతాయో చూడాలనే లక్ష్యంతో ఆయన ఉన్నారు. దీన్ని గుర్తించిన నాటో కూటమి రాబోయే రోజుల్లో రష్యాతో తాడోపేడో తేల్చుకునేందుకు మనకి సిద్ధమవుతుందండి. ఇందులో భాగంగానే నాటో దేశాలు జీడిపిలో ఐదు శాతాన్ని అనేది రక్షణ వ్యయానికి అనేది కేటాయించేందుకు మనకి సిద్ధమయ్యాయని పరిశీలకులు అనేది ప్రధానంగా పేర్కొనడం అనేది జరుగుతుంది. అయితే ఇది ప్రచ్ఛన్న యుద్ధానికి సంకేతకమా లేకపోతే మనకి ఈ మరొక యుద్ధం అనేది జరగటానికి అవకాశం ఉందనేది మనకి ముందు ముందు అనేది తెలుస్తుందండి. ఇది ప్రధానంగా రష్యాకి వ్యతిరేకంగా నాటో కూటమి యొక్క దేశాల యొక్క జీడిపిలో ఐదు శాతం అనేది రక్షణ బడ్జెట్ అనేది పెంచడం గురించి అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.